నమస్తే. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా ఏదైతే 5 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ తీసుకున్నారు, ఆ తర్వాత మరోసారి రెండోసారి కూడా పెట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ గ్రామ సభలు అంటూ కూడా మరోసారి అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. సో ఇప్పటివరకు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా 6 గ్యారెంటీలు పూర్తిగా ఇంప్లిమెంట్ కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మరోసారి అప్లికేషన్ పెట్టుకోవాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సభలు చేపడుతున్నటువంటి అంశాన్ని చూస్తాం. ప్రస్తుతం మనం నార్సింగికి సంబంధించి వార్డు నెంబర్ 9 అదేవిధంగా 17 వద్ద ఏదైతే గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారో ఒకసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల రియాక్షన్స్ ఏంటి, ఏ విధంగా ఇక్కడ గ్రామ సభలు జరుపుతూ ఉన్నారనే అంశాలు ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరండి?
వాణి.
అప్లై చేసుకోవడానికి వచ్చారా?
ఆ!
సో ఎట్లా అనిపిస్తుంది అంటే గతంలో కూడా చాలా అప్లికేషన్స్ పెట్టారు పథకాల గురించి అని చెప్పి కూడా, మరోసారి ఇప్పుడు మళ్ళీ గ్రామ సభలు అంటూ వార్డు సభలు అంటూ పెడతా ఉన్నారు. ఏంటి పథకాలు వస్తూ ఉన్నాయి?
ఏమో ఇంతకుముందు కూడా ఇందిరమ్మ ఇండ్లకు రాపిచ్చాను. అదేం సక్సెస్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు మాకు వార్డ్ మెంబర్ చెప్పాలకే వచ్చాము ఇప్పుడు అప్రోచ్ అవుదామని. మాకు రేషన్ కార్డ్ ఒకటే ఉంది అంతే, ఇంకేం లేదు ఇక్కడ.
ఇంతకుముందు అప్లై చేసుకున్నారు, రేషన్ కార్డు ఒకటి ఉన్నదా? ఇంతకుముందు అప్లై చేసుకున్నారా?
చేసుకున్నాము. వచ్చి ఒకసారి ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గరికి వచ్చి కూడా మొత్తం అంతా డీటెయిల్స్ తీసుకొని పోయినారు. కానీ అది ఏమి ఇంకా ఓకే అయినట్టు అనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ రాస్తున్నామంటే ఇంకా మళ్ళీ ఇంకొకసారి రాపిద్దాం, అది ఓకే అవుతుందో ఇది ఓకే అవుతుందో మనకు తెలియదు. గవర్నమెంట్ ఎలా రన్ అవుతుందో మనకు అంతేం తెలుస్తుంది ఇంట్లో ఉండే వాళ్ళకి. అందుకు ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి రాపిద్దామని వచ్చాం.
దేనికోసం అప్లై చేస్తున్నారు ఇప్పుడు?
ఇందిరమ్మ ఇల్లు అంట కదా, మాకు ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కోసం
ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేస్తున్నారు. అంటే గతంలో అప్లై చేసుకున్నారు,
చేసుకున్నాం. అది ఇంకా ఏం ఓకే కాలేదు.
ఓకే కదా. అంటే అధికారులు అడిగితే ఏం చెప్తున్నారు అంటే గతంలో చేసుకున్నాం మేము, మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాలా దేనికోసం అని చెప్పాడు.
ఇప్పుడు అప్పుడు ప్రాసెస్ చెప్పారు, మాకు కావాలా కాబట్టి చేసాము. ఇప్పుడు అది ఇంకా సక్సెస్ కాలేదు కాబట్టి ఇది కూడా అది రెండిట్లో ఏదో ఒకటి వస్తుందేమో అని మళ్ళీ రాపిచ్చేకి వచ్చాను.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది? వన్ ఇయర్ అయింది గవర్నమెంట్ వచ్చి, పథకాలు 6 గ్యారెంటీలు ఇస్తామంటున్నారు.
మాకేమీ సంతృప్తి లేదు, మాకేమీ అన్నీ దక్కినట్టు అనిపిస్తలేవు మా గవర్నమెంట్ నుంచి.
ఎందుకు?
ఏముంది, అది 2500 ఇస్తాం గృహలక్ష్మి అన్నారు. మాకు అసలు గ్యాస్ కూడా 500 అన్నారు, ఫ్రీ అన్నారు. బస్సులు ఒక్కటి తిరుగుతున్నాయి అంటున్నారు. మేము అవి యూజ్ చేసుకోలేదు అంతే. మాది రాయలసీమ, అక్కడికి ఎప్పుడో రేర్ పోతాము, 2 ఇయర్స్కో 1 ఇయర్కో. ఇంక ఇక్కడే ఉంటాం కాబట్టి మాకు అది కూడా యూస్ఫుల్ ఏం కాదు.
రాయలసీమ అంటున్నారు, ఓటు ఇక్కడ వేస్తారా మరి? ఇక్కడ
నేను వచ్చి 14 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఇక్కడే ఓటు వస్తేనే ఫస్ట్ ఇయరే నేను ఇక్కడే ఓటు ఇచ్చేసాను.
14 సంవత్సరాలు. ఇప్పుడు పథకాలు అయితే మీకు గ్యాస్ సిలిండర్ కావచ్చు, మహిళలకు 2000 ఇవన్నీ ఏం రావట్లేవా?
అవన్నీ ఏం రావట్లేదు అసలు. రేవంత్ రెడ్డి గారు చేపించిండేటి ఏది మాకు వచ్చినట్టు ఒక్కటన్నా, అది బస్సు ఒక్కటి తిరుగుతుంది అనేది తెలుసు అంతే. ఫ్రీ బస్సు దాన్ని బాగా వాడుకున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు అనేది వింటుంటాం, తిరుగుతుంటారు అని. ఇంకా మాకు దాన్ని మించి ఇంకేం తెలియదు,
ఎట్లా అనిపిస్తుంది? 1 ఇయర్ అయిపోయింది ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి, గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు రాలేదు.
ఏం అనిపిస్తలేదు.
మాకేమి చేశారు యూస్ఫుల్వి అని ఏం అనిపిస్తలేదు.
ఎవరి పాలన బెటర్ అనిపిస్తుంది?
అట్లా ఏం నేను చెప్పలేను. ఈ చూడాలి కదా, ఇంకా ఇంకా కొన్ని రోజులు చూస్తే ఇంకా ఏమన్నా చేస్తాడో ఏమో.
ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఇచ్చేస్తున్నాము మహిళలకి 2500 సంబంధించిన స్కీమ్ కూడా స్టార్ట్ చేస్తాము, ఫ్రీ సిలిండర్ కూడా
ఫస్ట్ అసలు ఆయన సైన్ చేసేది దాని మీదే పెడతానన్నారు.
అన్నారు.
1 ఇయర్ అయిపోయింది. అసలు అప్పటి నుంచి లెక్కేసుకుంటే ఇప్పుడు ఆ 2500 సెండ్ అవ్వాల మాకు.
మహిళలకు బాకీ ఉండాలనుకోవచ్చా?
బాకీ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వాలి అవంతా మాకు.
1 ఇయర్ నుంచి లెక్కలేసుకుంటారా?
వేసుకునేసినాం మేము లెక్క. ఇప్పుడు ఇస్తే మేము కౌంట్ చేసుకొని తీసుకోవాలంతే. ఇకపోతే ఇంకేం చేయాలి?
చేసేది ఏం లేదంట.
చేసేది ఏం లేదు. ఇంకా వాళ్ళ వాళ్ళ డెసిషన్. ఆయన నిలబడినాక ఆయన చేయాలనుకున్నవి చేయాలనిపిస్తే మేము దాన్ని యూస్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఇప్పటి వరకు బస్సు తప్ప ఏ ఒక్క పథకం
ఏది లేదు. మాకేది ఇంకా నెక్స్ట్ వచ్చింది అనేదే లేదు.
ఫ్రీ కరెంట్ కూడా రావట్లేదా?
ఏమో వచ్చే కరెంటు బిల్ కడుతున్నట్టే ఉంది కానీ మాకు తక్కువ వచ్చింది, దానివల్ల బెనిఫిట్ ఉంది అట్లా ఏం అనిపించలేదు.
మరి అధికారులు ప్రభుత్వం నుంచేమో ఆ పథకాలు చాలా ఇస్తున్నాము ప్రజలకి, ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి, యూజ్ చేసుకుంటా ఉన్నారు
ఎక్కడ జరుగుతుందో మా దగ్గర అయితే జరిగినట్టు అనిపించలే మాకు. జరిగితే చెప్తాం కదా హ్యాపీగా, ఫస్ట్ మేమే ఆ బస్సు జరుగుతుంది అనేది చూసాము, విన్నాం కాబట్టి చెప్తున్నాము. ఇంకా మిగతావి ఏం జరగలేదు. కరెంటు బిల్ కూడా భారీగానే వస్తుంటుంది, తక్కువ ఏం రాదు మాకు. ఈడ 500, 600 వస్తుంది.
అట్లా వస్తుంది. సో అంటే గతంలో అభయహస్తం ఫామ్లో కూడా అప్లై చేసుకున్నారు, ఇప్పుడు గ్రామ సభలను ఇప్పుడు అప్లై చేసుకుంటా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అన్నీ చేపిస్తుంటాం అంతే. అది ఫ్రెష్గా కనిపిస్తుంది, మళ్ళీ పోతా ఉంటుంది, దాని పాటికి అది నడుస్తా. మాకు మళ్ళీ దాని గురించి అవును అప్పుడు చేసాం కదా అనేది మళ్ళీ తలుచుకోవాలంతే. No use.
దరఖాస్తులు పెట్టుకోవడం జరుగుతుంది కానీ లబ్ధి మాత్రం లేదంట.
ఏం లేదు. ఏదొచ్చినా ఇంకా చేయాలి కదా అని వస్తాము, చేపిస్తాము. ఇప్పుడు చూడు ఇందిరమ్మ ఇండ్లకు ముందు ఎప్పుడో రాపిచ్చాం 1 ఇయర్ బ్యాక్ నుంచి. దాని ఏమన్నా వచ్చిందా మాకు? ఇప్పుడు వచ్చింటే వచ్చింది అని చెప్పి ఇప్పుడు రాకుండా ఉండిండుము.
మళ్ళీ ఇవేంది కాలయాపన లెక్క కనిపిస్తుంది అంతా కూడా
అంతే కదా, అంతే. ఇది జనాలకు మేము కూడా చేస్తున్నాము అన్నట్టుంది
చెప్పుకోవడానికి.
అంతే.
ఇట్లా మీ ఒపీనియన్ ఏంది గ్రామ సభ గురించి?
ఇంకేమో మాకేం యూస్ఫుల్వి జరుగుతున్నాయి అనిపించలేదు.
అనిపించట్లేదు యూస్ఫుల్. ఏమనుకుంటారు ఇక్కడ ప్రజలు?
ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారు, ఏమొచ్చినా అప్లై చేస్తారు, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు. అది ఆ 2500 వస్తే మంచిదే అనుకున్నారు. మహిళలకు ఎట్లయినా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అది రావాలి అనే, అది ఏమి ఇంకా రాలేదు అని అనుకుంటుంటారు జనాలు మాటలు.
అవును.
అంతే.
ఒక ప్రచారం నడుస్తూ ఉంది, ప్రజలు తిరగబడతా ఉన్నారు రావట్లేవు అని చెప్పి,
తిరగబడతారు, ఇంకా తిరగబడకుండా ఉంటారా? రాలేదు అని మళ్ళా అసంతృప్తి చెందుతారు.
అన్ని ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారంటూ కూడా కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తాం, కొన్ని వీడియోలు కూడా చూస్తా ఉన్నాం.
అవును, కొంతమంది బాగా తిరిగి తిరిగి సాధించుకుంటారు, కొంతమంది వర్క్ మీద పోతుంటారు, వాళ్ళకి వీలు కాకపోవచ్చు. ఇప్పుడు కూడా ఇది కొంతమందికి వీలై వచ్చింటారు, కొంతమంది పనులు బతుకు తెరువులకు పోలే కదా, అట్లా వాళ్ళు మిస్ చేసుకుంటారు. ఏం చేయాలి అట్లా
సో ఎప్పటికైనా మీకు ఇల్లు వస్తుంది నమ్మకం ఉందా మరి మూడోసారి అప్లై చేసినప్పుడు?
<laughs> ఏమో చూడాలి. రేవంత్ రెడ్డి మీద డిపెండ్ అయ్యి ఆధారపడి రాపిస్తున్నాము. వస్తే హ్యాపీ, లేకపోతే ఇంకోసారి రాపిస్తామేమో అంతే, ఇంకేం చేయలేము.
అంతే, ఇంక ఇట్లా అప్లై చేసుకుంటూ పోవాల్సిందే.
ఇంకేం చేయలేం, మన చేతుల్లో ఏమన్నా ఉందా? ఇవ్వండి మాకు ఇచ్చేయండి అనేకుందా? లేదు.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి ఏమైనా చెప్పదలుచుకున్నా?
మేమా మహిళలకు కొన్ని మంచి పథకాలను ఆమోదించండి అని చెప్తాం అంతే.
అమలు చేయండి అని.
ఇప్పుడు చెప్పిండేటివి కూడా అన్నీ బాగా చేయండి చాలు అంతే. పట్టించుకోండి, హాస్పిటల్స్ కొన్ని యూస్ఫుల్ అన్నీ చేయండి, లేడీస్ ముఖ్యం కదా అంతే.
ఇచ్చిన హామీలు అమలు చేయమంటారు.
అమలు చేయాలి. చేస్తే దేనికో దానికి ఇప్పుడు అది వస్తుందని హోప్ పెట్టుకొని దేనికన్నా పనికి వస్తుంది అనుకున్నాము, రాలేదు, నిరుత్సాహపడ్డాం అంతే. మేము కూడా ఇక్కడ బతుకు తిరుగుకు వచ్చిన వాళ్ళమే కదా, ఇక్కడ ఏమన్నా మా ప్రాపర్ ఇల్లు ఉందా ఏమన్నా?
మీరు అనుకున్న పాలన మార్పు అనుకున్న జరుగుతుంది అనుకోవచ్చా?
ఏమో వేచి చూస్తున్నాం
1 ఇయర్ అయిపోయింది, ఇంకా వేచి చూస్తున్నారా?
అంతే. ఇంకా వేచి చూడల్లా. బాగుంది అంటే మేమే చెప్తాము మాకు నచ్చింది అని, పరిపాలన బాగుందని మేమే చెప్తాము. మాకు ఇంకేం అంతా అనిపించడం లేదు. చేస్తున్నారని అనిపిస్తుంది ఆయన, మా వరకు రీచ్ కాలేదు అంతే ఇంకా. కానీ లేడీస్కి చేస్తేనే కదా జనాల్లో బాగా తెలిసేది. లేడీస్ పొగుడుతారు, రేవంత్ అన్న వచ్చినాడు మంచి చేశాడు మంచి చేశాడు అని, ఇంకొకసారి వేయాలని ఉంటుంది. ఇంకా కొత్త స్కీములు కూడా పెడితే హ్యాపీనెస్గా వేస్తారు ఓటు. ఏమి ఇంకా చేయలేదు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2500 ఇచ్చింటే ఫస్ట్ ఆయనను ఇంకొంచెము ప్రౌడ్గా తీసుకోండ్రు జనాలు, చెప్పింది నిలబెట్టుకున్నారు అని. నిలబెట్టుకోలేదు.
ఫ్రీ బస్ పెట్టండి మహిళల కోసం, దానికంటే.
అది తిరిగే వాళ్ళకే యూస్ అవుతుంది, తిరగని వాళ్ళకి మాకు కొంచెం మేము ఇంటికాడ ఉండే వాళ్ళం అనుకో, మాకు ఇట్లాంటివి యూస్ అవుతాయి కదా, దేనికో ఒక యూస్ఫుల్కి వాడతాం కదా.
సో మీకు గ్యాస్ రాలేదంటున్నారు, అడిగారా మరి అధికారులను ఫ్రీ గ్యాస్?
ఎక్కడ పోయి అడగాల అధికారులని? ఇట్లా ఇది పెడితే వచ్చాము రాపిస్తున్నాము. ఇప్పుడు అధికారుల దగ్గరికి ఎక్కడికి పోయి జనాల్లోకి వాళ్ళు వచ్చి తెలవాలి, స్ప్రెడ్ అయ్యి. మేము ఇక్కడ పోతాం, ఓట్లు వేసేటప్పుడు వేస్తాము అంతే.
పథకాలు ఇచ్చేటప్పుడు పోయి అడగరా?
పథకాలు ఇచ్చేటప్పుడు అది మా వరకు వాళ్ళు రీచ్ చేయాలా, మేము ఎక్కడ పోయి అడగల్లా? ఇప్పుడు గ్యాస్ కావాలా, నిత్యావసరం అది ఇది వస్తే నోరు మూసుకొని కడతాం, డబ్బులు తీసుకుంటాము. అదే తగ్గింది మీకు ఇలా వస్తుంది అంటే హ్యాపీగా యూజ్ చేసుకుంటాము, రేవంత్ అన్న మంచి చేశాడు అనుకుంటాము. చేయకపోతే చేయలేదు, ఇంకా ఇది మా వరకు అమలు కాలేదు అని నిరుత్సాహపడుతున్నాం.
ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ నుండి మాకు వచ్చింది ఏం లేదు, ఒక రేషన్ కార్డు తప్ప ఏం లేదు.
రేషన్ కార్డు కూడా ఇయ్యలే కదా ఇంకా?
ఉంది, నాకు వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడు నా బిడ్డే 3 నెలలప్పుడు, అప్పుడు ఇప్పుడు ఆమె 18 ఏళ్ళు ఉంది, అప్పుడు ఇచ్చింది రేషన్ కార్డు.
18 సంవత్సరాల అప్పుడు వచ్చింది
రేషన్ కార్డు అయ్యి మళ్ళీ అప్పటి సంది ఇప్పటి వరకు నేను లేనే లేవు. ఇక కొడుకుల పెళ్ళిళ్ళు చేసిన ముగ్గురి, వాళ్ళకి రేషన్ కార్డు లేదు, మన్మరాళ్ళు అయ్యారు, వాళ్ళకి రేషన్ కార్డు లేవు, ఏం లేవు. ఒక నాది నా రేషన్ కార్డే ఒకటే ఉంది, ఏం లేదు. గవర్నమెంట్
వస్తుందా మరి? ఫ్రీ సిలిండర్ వస్తుందా 500కి?
ఏ 950 రూపాయలు తీసుకుంటుండ్రు చెప్పారు, కానీ 950 రూపాయలు మొన్న తీసుకున్నారు రీసెంట్గా 950 రూపాయలు తీసుకుర్రు. అకౌంట్లో పడితే నాకు మెసేజ్ వస్తుండే. అంతకుముందు kcr ఉన్నప్పుడు 150 రూపాయలు అకౌంట్లో పడుతుండే, ఇప్పుడు ఒక్క రూపాయి కూడా పడతలే, మెసేజ్ వస్తలేదు.
మెసేజ్ వస్తలేదు. ఫ్రీ కరెంట్ వస్తుందా పోనీ?
జీరో బిల్ అన్నారు కానీ అది అయ్యింది ఒకటే, కానీ అది ఇంకేం లేదు.
ఫ్రీ బస్ ఎట్లుంది మరి?
అదేదో వేస్ట్, వేస్టే అది అసలు.
ఎందుకమ్మా?
ఎందుకు పిల్లలకు ఇబ్బంది, మగ పిల్లలకి ఇబ్బంది. అప్పుడు మగ పిల్లలు మమ్మల్ని చూస్తే లేడీస్ రెస్పెక్ట్ ఇస్తుండ్రు, వాళ్ళు టికెట్ తీసుకుంటారు లేస్తలేరు అసలు. పోతే మంచిగా ఉన్నా లేస్తలేరు, చెడ్డగా ఉన్నా. ఇప్పుడు ఒక జ్వరంతో వచ్చిన ఆమె లేడీస్ ఉంటా కూడా చూస్తే కూడా లేస్తలేరు. టికెట్ కొనుక్కున్నామనంటే వాళ్ళు అది వేస్ట్, అది టికెటే వేస్ట్.
ఇప్పుడు గ్రామ సభలు పెట్టారు కదా, ఎట్లుంది? గతంలో కూడా అభయస్తులకు అప్లై చేసుకున్నట్టున్నారు.
అప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఏంది బస్సు అయితే వేస్ట్, అది అదొకటైతే. ఇవి మామూలుగా అంటే పెట్టుకోవచ్చు, లేని వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగం వస్తుంది. కానీ ఆ బస్సు అయితే రద్దీ కొట్టుకొని చేస్తున్నారు, అది వేస్ట్ కదా. మరి అప్పుడు కొంచెం రెస్పెక్ట్ ఉంది, ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ ఉంది, ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేదు. మేము టికెట్ కొనుక్కుంటామని వాళ్ళు దర్జాగా కూర్చుంటారు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
ఏం బాగాలేదు.
ఏం బాగాలేదా? ఎందుకు?
అప్పుడే బాగుంది, ఇప్పుడు ఏం బాగాలేదు.
అన్ని ప్రజాపాలన ఇండ్లు ఇస్తున్నట్టు అవి ఇస్తున్నట్టు.
అవి వస్తే కదా, అవి రాంది పట్టుకొని ఏం బాగుంటుంది?
ఇప్పుడు అప్లై చేసుకుంటారు కదా, రావంటవా?
ఏం అవి గ్యారంటీ లేదు. ఇటువంటి ఎన్నో చేసినాం మేము. నేను ఇప్పుడు ఏంది పెళ్లి చేసుకొని నేను 35 సంవత్సరాలు అవుతుంది. దానికి అప్లై అప్పుడు ఇప్పటి వరకే రాలేదు.
ప్రజాపాలన అటగా రేవంత్ రెడ్డి అందరికి ఇస్తాడట.
ఏమో చూడాలి, వస్తే అదృష్టం, దేవుడు అది ఇస్తే వస్తాయి. బెడ్రూమ్ లేవు, సింగిల్ బెడ్రూమ్ లేవు, ఇందిరమ్మ పథకం ఇండ్లు లేదు, ఏవి లేవు. నాది 100 గజాల ఇల్లు ఉంది, అదే 4 రూములు కట్టుకొని అందులోనే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క దాంట్లోనే ఉన్నాం మేము ఇప్పటి వరకు. ఏం లేదు. గవర్నమెంట్ నుండి రేషన్ కార్డుది బియ్యం తింటున్నాం అనుకో, అదొక్కటే ఇంకా.
రేషన్ కార్డు కూడా వచ్చింది,
అదొక్కటే ఇక నా పెళ్లి చేసుకున్నాక.
అది కూడా ఎప్పటిదో జమాన్లో ఇచ్చింది.
జమాన్లా 18 ఏళ్ళ కింద ఇచ్చిండ్రు, మళ్ళీ అప్పటి సంది ఇప్పటి వరకు లేదు. అప్పుడు
పేరండి, దేనికోసం వచ్చారు?
శ్రీలత. రేషన్ కార్డు కోసం వచ్చినాం, ఇల్లు కోసం వచ్చినాం.
అప్లై చేసుకుంటున్నారా? ఏమంటారు అధికారులు?
ఇస్తామంటారు కానీ ఇచ్చేదాకా నమ్మకం లేదు.
ఎందుకు?
ఎందుకంటే మా అత్తమ్మకి ఇయ్యలేరు ఇప్పటిదాకా. అత్తమ్మ పెళ్ళి అయ్యి చాలా రోజులు అవుతుంది. అత్తమ్మ కూడా ఏడలేదు. మేము ఒక్కొక్క రూమ్లలో ఉంటాం. మేము నలుగురు ఫ్యామిలీలు ఉంటాం, ఒక్కొక్కటే రూమ్లో ఉంటాం. ఇప్పటిదాకా అత్తమ్మ కూడా ఏది లేదు. మాకు కూడా ఇస్తారని నమ్మకం లేదు. ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
కాదు, ఇంతకుముందు అప్లై చేసుకోలేదా అభయహస్త ఫామ్లో రేషన్ కార్డుకి ప్లస్ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకి అప్పుడు చేసుకున్నారు కదా?
చేసుకున్నాం కానీ ఇయ్యలేదు.
అప్పుడు ఇవ్వలేదు.
అత్తమ్మకే ఇయ్యలేరు, ఇంకా మాకు ఇస్తారని నమ్మకం లేదు కదా. అట్లని
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నారట?
అని చెప్తురు కదా అందరూ, చేయమని చెప్తురు కదా, అట్లని చేసుకున్నాం.
మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు.
అట్లా
వస్తుందని నమ్మకం లేదు.
నమ్మకం లేదు కానీ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఎక్కడ లేదు మాకైతే.
వస్తే బాగుంటుంది.
మేమైతే ఒక్కొక్క రూమ్లో ఉంటాం. మాకు నలుగురు ముగ్గురు పాపలు ఉండరు, ఆడపాపలు. ఒకటే రూమ్లో ఉంటాం మేమైతే.
ఈ ఫ్రీ పథకాలు ఏం రావట్లేవా మీకు?
ఇప్పటిదాకైతే ఏం రాలేదు.
ఫ్రీ కరెంటు, 500 సిలిండరు.
ఎంత 950 రూపాయలు తీసుకుంటారు గ్యాస్ తీసుకున్నా కానీ అంతే.
మహిళలకు మీకు 2500 ఇస్తా అన్నారు కదా, ఇస్తే మంచిగా ఆసరా అవుతుండేనమ్మా?
అవి కూడా ఇంకేం లేదు. అవుతుండే ఇస్తే అవుతాయి కానీ ఇంకేం ఇవ్వలేరు కదా అట్లని.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పాలన?
బాగానే ఉంది కానీ ఫ్రీ బస్సులు ఒకటి బాగాలేదు. అంత అంత బాగానే ఉంది.
ఎందుకు?
ఫ్రీ బస్సులు చేసి ఆటోలకు వాళ్ళ మీద పొట్టగొట్టినట్టు అయింది కదా, వాళ్ళు బాధపడుతున్నారు, బాధ అనిపిస్తుంది అట్లా. అంతే, తీసేయాలి.
ఫ్రీ బస్ తీసేయాలంటారా? ఎందుకట్లా?
అది మామూలుగా అవుటి వాళ్ళకి పెడితే బాగుంటుంది, వికలాంగులకు పెడితే బాగుంటుంది, అందరికి పెడితే బాగుంటుంది కదండి అట్లా.
మరి అది మీకు గొప్పగా మహిళలకు ఆదాయం ఇస్తుంది అది ఇది అని చెప్తున్నారు.
అంటే అందరూ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు పనులలో కొన్ని అందరూ ఒకలాగా ఉండరు కదా. గవర్నమెంట్ జాబ్ పోయిన వాళ్ళు కూడా అంతే ఉంది, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా అంతే ఉంది. అది వికలాంగులకు పెడితే బాగుంటుంది, అందరికి పెడితే బాగుంటుంది కదా అట్లా. చేతగానోళ్ళకు
ఏమంటారు మీ గ్రామ సభలల్లో అప్లై తీసుకుంటారా దరఖాస్తులు?
తీసుకుంటారు, ఇప్పుడైతే తీసుకుంటారు కానీ ఇక వచ్చేదాకా నమ్మకం లేదన్నట్టు అంతే.
వస్తాయని అంతేనా? ఓన్లీ దరఖాస్తులు పెట్టుకుంటున్నారు.
దరఖాస్తు పెట్టుకుంటున్నారు,
మరి తర్వాత వస్తుంది అట్లా ఎప్పుడు ఇస్తామంటారు మనం చెప్తురా?
ఇంకేం చెప్పలేరు. తీసుకుంటున్నామని చెప్పారు. మొన్న ఇంటి దగ్గర వచ్చి కూడా తీసుకుపోయారు ఫోటో, కానీ ఇంకా ఇప్పటిదాకా మాకు ఫోన్లో మెసేజ్ అన్నారు కానీ ఏమీ లేదు, ఇంకేం తెలియదు, నమ్మకం లేదు.
వచ్చేదాకా నమ్మకం లేదంట. చేస్తాను.
House wife. ఆ!
దేనికోసం అప్లై చేస్తున్నారు?
రేషన్ కార్డ్ కోసం.
రేషన్ కార్డు కోసం.
ఆ!
గ్రామ సభలో అప్లై చేసుకుంటున్నారు. ఎట్లా ఉంది రెస్పాండ్, ఏమంటున్నారు?
ఏం లేదు రెస్పాండ్ అయితే ఫస్ట్ ఒకసారి అప్లై చేసాము, రాలేదు ఇప్పటివరకు. ఇప్పుడు చేస్తే వస్తదని నమ్మకంతోని చేస్తున్నాము. అయితే రేషన్ కార్డ్ మాకు లేదు. ఫస్ట్ నేను అప్లికేషన్ ఇప్పుడు పెట్టడమే ఇప్పుడు. అంతే.
పెడుతున్నారు. సో ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది మనం చెప్తున్నారు అధికారులు?
హ్మ్. ఏం చెప్తలేరు.
ఏమంటున్నారు మరి?
వస్తాయి, కాకపోతే టైం పడతదని అంటున్నారు. అంతే.
టైం పడుతుంది అంటున్నారా?
ఆ!
దీని తర్వాత ప్రాసెస్ ఏముంటుందని ఏమైనా చెప్తున్నారా?
ఆ! ఏం చెప్పలేదు.
ఏం చెప్పట్లేదు, జస్ట్ అప్లికేషన్స్ ఇస్తున్నారా?
ఏం చెప్పట్లేదు. ఆ! ఫామ్ వచ్చినాయి, ఫామ్ ఫిలప్ చేసుకోండి అని చెప్తున్నారు అంతే.
ఫిలప్ చేసి ఇక్కడ ఇచ్చేస్తున్నారు.
ఆ! ఇచ్చేస్తున్నాం అంతే.
ఓకే. మిగతా పథకాలు ఏమైనా వస్తున్నాయా మరి గవర్నమెంట్ ఇష్యూ చేసినట్టు?
ఏం లేదు.
ఏం రావట్లేము.
ఏమి రావట్లేదు. ఫ్రీ బస్ ఒకటే.
ఫ్రీ బస్ ఒకటేనా?
ఇప్పటి వరకు అది ఒక్కటే చూసిన నేనైతే, ఇంకా ఏమి లేదు.
ఎట్లా అనిపిస్తుంది అదైనా?
అది బాగానే ఉంది కానీ కొట్లాటలు అవుతున్నాయి. ఇంకేంది, సీట్లు దొరకక, ఇంకా బస్సు టైమింగ్స్ వస్తలేవు, ఎక్కువ అయిపోయింది తిరగడం. టైంకి రావట్లేదు కదా, జనాలు తిరగడం ఎక్కువ అయిపోయింది, టైంకి బస్సు ఉండట్లేదు, ఇబ్బంది అవుతుంది లేడీస్కి మళ్ళీ.
ఇబ్బంది అవుతుంది. ఎందుకు బస్సెస్ తక్కువ చేశారా?
దానివల్ల తక్కువ చేశారు, టైమింగ్స్కి రావట్లేదు బస్సు బస్ స్టాప్లో, అంతే. ఎందుకంటే ఇట్లా చేశారు కదా, ఫ్రీ బస్ పెట్టడం వల్ల సీట్లు దొరకకపోవడము, ఇంకా ఎమర్జెన్సీ ఉండడము, ఎక్కి వెళ్ళడము, హడావిడి ఉండడం వల్ల కూడా టైమింగ్స్ బస్సు అప్పుడైతే చాలా ఒక్కటి ఎంబడి ఒకటి ఉండేది, ఇప్పుడైతే అసలుకే లేదు, అట్లా లేదు. వెయిట్ చేయాల్సి వస్తుంది 1 అవర్ 2 అవర్స్ అట్లా అవుతుంది.
ఇంకా మిగతా పథకాలు ఏం రావట్లేదు?
ఆహా, ఏం లేదు, ఇప్పుడే ఫస్ట్ అప్లికేషన్.
500 సిలిండర్ కానీ, కరెంట్ ఫ్రీ కరెంట్.
500ది మాకైతే తెలియని కూడా తెలియదు ఇప్పటివరకు.
అంటే మీకు రేషన్ కార్డు రాలేదు కానీ రావట్లేదేమో మీ రిలేషన్ వాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల కానీ.
మీకే? ఆహా, తెలియదు నాకు ఇప్పటివరకు, ఏం తెలీదు.
ఎట్లా ఉంది మరి రేవంత్ రెడ్డి పాలన? 1 ఇయర్ అవుతుంది.
నాకైతే ఏం బాగా అనిపిస్తలేదు.
ఎందుకు?
ఏముంది అసలు, ఏం లేదు. ఫాస్ట్ జనరేషన్ ఫాస్ట్ ఉంది కానీ ప్రాసెస్ ఫాస్ట్ లేదు కదా. మరి ప్రాసెస్ కూడా ఫాస్ట్ ఉంటే మనకి మంచిగా ఉంటుంది కదా, బెనిఫిట్స్ లేదు.
ప్రాసెస్ ఎందుకు పాస్ లేదనుకుంటున్నారు మరి?
మరి వచ్చి కూడా అప్పుడే అనిపిస్తుంది. kcr ఉన్నప్పుడైతే ఇంకొకటి హాస్పిటల్స్లలో కూడా కేర్గా ఉండట్లేదు అని
హాస్పిటల్స్ కేర్ ఉందా?
kcr ఉన్నప్పుడైతే
బాగుండే. డెలివరీ పేషెంట్స్కి బాగా పట్టించుకోవడం గవర్నమెంట్ హాస్పిటల్స్లలో, ఇప్పుడు అది కూడా లేదు, మొత్తం వస్తలేవు.
అప్పుడు ఇచ్చే పథకాలు కూడా ఇప్పుడు వస్తలేనట్టుంది.
పిల్లలకి, అమ్మాయిలకు కూడా
ఇంకా అదే అమ్మాయి పుడితే ఇట్లా 15,000 అలా వచ్చేది, ఇప్పుడు కూడా అది లేదు.
kcr కిట్ అంట.
చాలామంది బీద వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అది లేనందుకు. అదే అందుకనే మాకు అంత ఏం అనిపిస్తలేదు, బ్యాడ్గా అనిపిస్తుంది.
బ్యాడ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇచ్చిన పథకాలు కూడా పూర్తిగా ఏం రావట్లేదు.
ఏం రావట్లేదు. ఫస్ట్ ఊరు అంటే ఊర్లల్లో ఓట్స్ వచ్చాయి కానీ ఇక్కడైతే హైదరాబాద్లో ఆయనకు ఒక్క ఓటు కూడా లేదు.
రేవంత్ రెడ్డిగా ఎందుకంటావు మరి?
లేదు. ఎందుకంటే ఊర్లల్లో అట్లా నమ్మించి వేసుకున్నాడు, ఇక్కడైతే నమ్మకం అట్లా ఉండదు కదా. తెలంగాణ కేసు గుద్దిరు అంతే, బీజేపీ లేదంటే తెలంగాణ. ఊర్లలో అయితే మొత్తం కాంగ్రెసే. ఎందుకంటే ఊర్ల వాళ్ళు ఎట్లా తొందరగా నమ్మేస్తారు అనమాట ఆడపిల్లలు, ఎందుకంటే ఊర్లలో కష్టాలు ఎక్కువ ఉంటాయి, తొందరగా నమ్మేస్తారు. ఇక్కడ అంత కాదు కదా, అందుకని అట్లా వేసారు ఆయన.
అంటే పథకాలు చూసి నమ్మిరంటావా ఊర్లలో?
అంతే అంతే అంతే.
అంటే డెవలప్మెంట్ చూసి నమ్మిరంటావా?
డెవలప్మెంట్ ఏం లేదు, పథకమే. డెవలప్మెంట్ చూసి వేసేటట్టు అయితే మళ్ళీ తెలంగాణనే వచ్చేది,
అంతేనా?
అంతే.
ఓవరాల్గా ఏం చెప్తావు గ్రామ సభలు మొన్న ఒకసారి అప్లై చేసిర్రు, ఇప్పుడు ఒకసారి అప్లై చేసిర్రు.
చేసినాము, మొత్తం పేపర్స్ అన్ని చెత్తలో ఉన్నాయి, న్యూస్లో చూపిస్తున్నారు చెత్త మొత్తం ఇట్లా చెత్త గార్బేజ్లో అక్కడనే అయింది కదా.
రోడ్ల పాలు అటు.
మరి ఇవి కూడా వెళ్తాయో వెళ్ళవా అని నమ్మకం అయితే లేదు మాకు.
అంటున్నారు జనాలు.
ఏమో ఇప్పుడైతే నమ్మకంతో వచ్చినాము, కాకపోతే మళ్ళీ ఇట్లా జరిగింది అనుకో మూడోసారికి ఇక అప్లికేషన్ వద్దు మాకు, వద్దు.
అప్లికేషన్ పెట్టరా చేసి యాస్టాక్ వస్తుందా?
మరి <laughs> ఇది రాయడం ఇంత మాకు ఆ kcr ఉన్నప్పుడు ఇంత ఏం లేకుండే, జస్ట్ ఆన్ the స్పాట్లో మీ సేవల
జస్ట్ ఆన్లైన్ ఉంటున్నా అంతా.
అంతే. మాకు ఇట్లా ఇంత లేదు.
ఇవి కూడా వస్తాయో రావా నమ్మకం లేదు. అంటే గతంలో రోడ్ల పాలైనట్టు ఇప్పుడు కూడా అయితే అనుకుంటున్నారా?
ఏమో తెలీదు, అలా అవుతుందేమో అనుకుంటున్నాం. కానీ నమ్మకం వస్తుందని చేస్తున్నారు కదా, అందరు చేస్తున్నారు, ఇక మనం కూడా చేయాలని మనం కూడా అంతే ఇస్తాడేమో.
అందరితో పాటు మనం. రేవంత్ రెడ్డి పాలన.
రేవంత్ రెడ్డి పాలన ఏముంది సారు? అప్పుడేమో అన్ని హామీలు ఇచ్చిండు, ఇది చేస్తామమ్మా మీకు అది చేస్తాం, 4000 పింఛని ముండోళ్ళకి ఇస్తాం, వికలాంగులకు 6000 ఇస్తాం అని చెప్పిండు సారు. మళ్ళీ ఇండ్లు ఇస్తాం, మీకు టికెట్ లేకుండా ఇస్తాం, బస్ ఎక్కొచ్చు అని చెప్పిండు సారు. ఇప్పుడు ఏమంటాడమ్మా, అన్ని అన్నమంతా తిన్నారు, పాతార్లు తోమిర్రు, ఆడ బోర్లు ఇచ్చిర్రు, బంగారు గనులు ఉన్నాయి అనుకున్నా కానీ ఇత్తడి గనులు కూడా లేవమ్మా, ఇప్పుడు నేను చేసేది ఏముందని సార్ అంటాడు. అప్పుడు kcr సార్ అయితే నా ఇద్దరు బిడ్డలకు శరీ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. రోజుకొకసారి నాకున్న ఇబ్బందులకు ఆ తండ్రికి అయితే మొక్కుతాను సార్,
kcr మొక్కుతున్నావా?
మొక్కుతాను. ఒక నా తమ్ముడు, ఒక తమ్ముడు యాక్సిడెంటే చచ్చిపోయిండు, ఒక తమ్ముడే ఉండు. ఇంతమంది ఆడవాళ్ళకు నేనేం చేయాలి, ఏం పెట్టగలుగుతా? అమ్మ నాయన కన్నారు శారడు చెక్క భూమి లేదా అని అన్నాడు. 15,000 నా తోడబుట్టినోడు ఇస్తే kcr సారు 1,00,000 మీద 100 రూపాయలు ఇచ్చాడు. అందుకోసం ఆయనే నా బిడ్డల పెద్ద మేనమామ అని మొక్కుతాను. ఇప్పుడు నా భర్త లేడు, ఇద్దరు పిల్లలు, ఇక్కడ జామకాయలు అమ్ముకుందామని సార్ని కనుక్కొని వచ్చిన సారు. ఇక అంతే సార్,
సో కళ్యాణ లక్ష్మి అనేది ఆసరైంది నీకు.
నాకు ఆసరైంది సారు. ఎంతైనా ఒక పైసకు ఒక పైస తోడు, ఒక్కసారి 1,00,000 రూపాయల ముద్దు ఇచ్చేటోళ్ళు ఎవరు ఉంటారు సారు? అప్పు తెస్తే దానికి ఇప్పటివరకు ఇంకా నేను వడ్డీ 2 లక్షలు కడుతున్నా సార్ ఇచ్చే డబ్బులకి. నా ఇద్దరు బిడ్డలకు ఒక 2 లక్షలు అంటే నాకు ఇప్పుడు ఒక 5 లక్షల ఆమ్దాని చేసినంత ఈ టైం వరకు ఆ సారు
kcr ఇంటికి పెద్ద లెక్క నిల్చొని పెళ్లి చేసినట్టు.
నాకు పెళ్లి చేసినట్టే. నేను అవి బయట తెచ్చుకుంటే ఎంత వడ్డీ అవు సారు? లక్షకు నెలకు 2,000 రూపాయలు అవుతాయి. అట్లాంటి ఇప్పుడు నా బిడ్డ పెళ్ళి ఒక 5 సంవత్సరాలు అయింది, 4వ సంవత్సరం. అవి ఎంత అప్పవు సార్, ఒక సాయం చేస్తేనే ఇవాళ ఒక తోడుకు తోడయింది ఆ సార్.
మరి kcr వద్దనుకో రేవంత్ రెడ్డిని తెచ్చుకుర్రు, ఎట్లుంది మరి?
అయ్యో ఈ ప్రభుత్వం 2 ఏళ్ళు చేసింది, ఇంత చేసిండుగా ఇంకా ఎక్కువ చేస్తాడని ఈ సార్ని గెలిపించారు. అంతకంటే ఇంకా తక్కువ చేసే కాడికి వచ్చిండు సార్.
అప్పుడు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే తులం బంగారంతో పాటు ఇస్తాను, వచ్చినాయి మరి ఏమన్నా?
ఎవరికి ఇయ్యలే సార్, ఇంతవరకు రాలే. మా ఊళ్ళల్లో కూడా ఇచ్చిండు సార్ అనడం లేరు. ఇప్పుడైతే kcr సార్నే, ఆ సారే మంచిగా పింఛన్లు అయినా ముసలోళ్ళకు ముతుకోళ్ళకు అన్నీ చేసిండు. ఇక వికలాంగుల పింఛన్ అయినా ముండోళ్ళ పింఛన్ అయినా మంచిగా ఇచ్చిండు. ఆ తండ్రి నుండు నూరేళ్ళు బతకాలని కోరుకుంటాను మేము kcr సార్ని.
ఎవరిని?
మళ్ళా కూడా వచ్చే రాబోయే రోజుల్లో kcr సారే గెలుస్తాడు.
ఎందుకమ్మా, ఎందుకు మరి రేవంత్ రెడ్డి పాలన వద్దనుకుంటారు?
మంచి పనులు చేస్తే ఒక 10 రూపాయలు హామీ ఇచ్చి ఒక 5 రూపాయలు పెట్టినా బాగుండు. సార్ కాడ ఏం లేవట. మరి ఉన్నది లేదు ఫస్ట్ తెలుసుకొని ఎక్కితే అయిపో.
సరే అమ్మా, మరి ఇప్పుడు పథకాలు అయితే ఏం రావట్లేవు అంటున్నావు.
ఇప్పుడైతే ఏం రాలేదు సార్ ఇంతవరకు.
మరి అంత మంచి
ఒక ఈ బస్సు టికెట్ లేకుండా లేడీస్ చేసినందుకు ఆ కండక్టర్లే కానీ ఆడవాళ్ళకైతే ఇలువిత్తలేరు. మీరు ఎక్కి మీకు ఇట్లా kcr చేయగానే డబ్బులు ఇచ్చినట్టు టికెట్ కొట్టనా ఏ ధీమ గుక్కుంటే అమ్మ సీట్లా పక్క జరికోసారి కసిరించుకుంటారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కండక్టర్లు. టైం కూడా బస్సు ఆపుతాను రా. మరి ఆయన ప్రభు టికెట్ లేకుండా చేసిన వాళ్ళకి గవర్నమెంట్ జాబులు ఉన్న వాళ్ళకు సిటీలు ఉన్న వాళ్ళకి పని చేస్తుంది. పల్లెటూర్లు ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసుకొని కూలి చేసుకున్న వాళ్ళు ఎన్నడో ఒక రోజు బస్సు ఎక్కుతారు. వాళ్ళకి అదే వచ్చి ఇది అదే అయిపోయి ఆడోళ్ళకి. పేదోనికి సాదోనికి చూసి kcr సార్ అయితే అందరికీ ఉన్నంతలైనా తలంత పంచి పెట్టాడు.
kcr సార్ మంచి చేసిన అంటారు, మరి ఎందుకు జనాలు kcr కాకుండా congress ని గెలిపించుకున్నారు?
2 ఏండ్లు గెలిచి 2 సార్లు గెలిచిండుగా సారు, 2 పరిపాలనలు ఏలిండుగా. మరి ఇప్పుడు ఇంకో ఈ సార్ని గెలిపి ఈయన పరిపాలన ఎట్లుందో చూద్దాం అన్నట్టుగా ఈ సార్ని గెలిపించారు.
ఎట్లుంది మరి మార్కు మంచిగుందా?
ఈ kcr సార్దే బాగుంది సార్.
అంతేనా? ఈ సార్ది ఏం లేదు.
kcr సార్దే బాగుంది. ఇప్పుడు సీటుకు వచ్చినాం, ఇల్లు కిరాయిలు కట్టలేక కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంది. అన్నిటికీ ఇంటి పనులు, కరెంటు బిల్లులు పెంచటాన్నే ఈ ఇండ్లు సొంతం ఉన్న వాళ్ళు కూడా కిరాయిలు ఎక్కువ పెంచుతారు. మేమేం చేయమమ్మా, ఒక్క రూము కిరాయి తీసుకుంటే 8,000 రూపాయలు, ఒక బాత్రూమ్కు ముగ్గురు పొత్తుల అంత ఉంది.
సో అట్లా కష్టాలు ఉన్నాయంటూ.
కన్న కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఆడ పల్లెటూరులో బతకలేక సీటుకి వచ్చినాం, సిటీలో బతకలేక కూడా ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి ఉంది.
సో మళ్ళా kcr గుర్తుకొస్తుందా?
kcr రావాలి మళ్ళీ పరిపాలనకి. మళ్ళీ 5 సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరం గడిచింది, ఇంకా 4 ఏళ్ళు మళ్ళీ kcr సారే రావాలని నేను కోరుకుంటాను.